జయశాలి గారిని పూజిస్తారండి. ఎవరు చెప్పాడు? దయ్యపు బోధండి అది. మేము జయశాలి గారిని పూజిస్తామా? మీరు చెప్పండి, ఆలోచించండి. అంటే మేము అంటే పీడి సుందరరావు గారిని పూజిస్తామట. అంటే ఎలాంటి మాటలు ఏమంటే ఇది బోధలు, ఇది సాతాను బోధండి ఇది. ఎందుకని సత్యాన్ని విననివ్వడు వీడు, సత్యాన్ని విననివ్వడు. ఇదిగో పలానా వాళ్ళు ఇక్కడ క్లాస్ పెడుతున్నారు, పలానా వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు అంటే ఇది పీడి సుందర బ్యాచ్, వాడి దగ్గరికి వాళ్ళ మాటలు వినకండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఈ మధ్యన తయారయ్యాడు ఇక్కడ, వాళ్ళ బాధకులే వెళ్ళు, వాళ్ళు మాటలు వినకండి. అంటే ప్రారంభంలోనే నేను సత్యం దగ్గరికి ఆ కూడికకు ఆ ప్రార్థనకి వెళ్ళనివ్వకూడదు. వాడు మాయ చూడండి ఎలా ఉందో. రండి, వినండి, మీరు నమ్మేమని మేము అంటం లేదు, వినండి, చెప్పినది అలా ఉందో లేదో సరి చూడండి. ఒకవేళ మేము చెప్పిన అంశం మీద ఆ విషయం ఏమైనా రాంగ్గా ఉందా ఒకసారి మమ్మల్ని అడగండి, మేము చెబుతాం. హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతో సమాధానం చెబుతాం. చాలా విషయాలు ఉన్నాయి, ఏమంటే చిన్ని చిన్ని విషయాలు మేము చెబుతున్నాం, చిన్న ఫండమెంటల్ నాలెడ్జ్ మాత్రమే, కొన్ని కొన్ని విషయాలు మాత్రమే చెబుతున్నాం. చాలా విషయాలు ఉన్నాయి వీటిల్లో. కనుక క్రీస్తుకే బోధకుడైన శోధకుడు మనకు కాడా చెప్పండి, మనకు కాడా? మనం వినిన వెంటనే వాడు వాక్యం ఎత్తుకొని పోతున్నాడంటే మనలను భ్రష్టత్వానికి అప్పగించడానికి వాడు ఎంత ప్రయాసపడుతున్నాడో మీరు ఆలోచించండి. కనుక వాడి తంత్రాలు మీకు తెలియనివి కావు. చెప్పాను, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఈ మూడు వాటికి ఎన్నో లక్షణాలు ఉన్నాయి. ఈర్ష్య, ద్వేషం, పగ, కలహం, ఏమండి మత్సరం, ఇలాంటివి ఎన్నో భయంకరమైన లక్షణాలు ఉన్నాయి. ఆ వాటిలో ఏ ఒక్కటి మనలో ఉన్నా మనము క్రీస్తుకు కాదు, సాతానికే దాసులం, సాతానికే శిష్యులం, సాతానికే పిల్లలం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు. కనుక మనము మన విధానం ఎలా ఉందో మీరు బాగా ఆలోచించండి. క్రీస్తుకే బోధకుడైన శోధకుడు, ఆ శోధకుడు మనల్ని కూడా విడిచిపెట్టడు. వాడు తన గాలంతో మనల్ని ఏమండి పడుతున్నాడు, వాడు వలలో చిక్కించుకుంటున్నాడు, వాడు గంతులు వేస్తున్నాడు. ఈరోజు చూడండి, కుటుంబాలు కుటుంబాలు ఏమండి, భర్త భార్యకు కాక, భార్య భర్తకు కాక, పిల్లలకు ఏమండి తల్లిదండ్రులకు కాక, తల్లిదండ్రులకు పిల్లలు కాక, కుటుంబాలు కుటుంబం, అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ, అనుబంధాల మధ్య కానీ, అనురాగాల మధ్య కానీ, ఏమండి ప్రతి సత్య సంబంధానికి, ప్రతి బంధానికి కూడా ఎంత భయంకరమైన పులి స్టాపులు పెట్టేస్తున్నాడు చూడండి. ఒకరంటే ఒకరికి పడదు, ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండదు, ఒకరి మాట అంటే ఒకరికి నచ్చదు, ఒకరి మీద ఒకరికి ప్రేమాప్యాయతలు లేవు, ఒకరంటే ఒకరికి పడని పరిస్థితులు వాడు నెలకొల్పాడు. ఎవరు? అపవాది, సాతాను. వాడి బోధనలతోనే ఈరోజు ప్రపంచం మీద పైచేయి సాధించడానికి వాడు రెడీగా ఉంటున్నాడు.
మరి క్రీస్తు బోధలకు చెవియొగ్గిన మనము, క్రీస్తు వారి మాటలకు ఆకర్షింపబడిన మనము, క్రీస్తు వారి ఏమండి రక్తంతో కడగబడిన మనము, కనీసం ఆయన ఎలాగైతే అపవాదిని జయించాడో అలాంటి లక్షణాలు మనము కలిగి ఉండాలని మనసారా కోరుకుంటూ ఇలా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన కన్న తండ్రి, కృపగల దేవ, కొద్ది నిమిషాలు తండ్రి మంచి మాటలు మేము విన్నాం. ఎన్నో మాటలు వ్రాయించారు తండ్రి. క్రీస్తుకే బోధకుడుగా మారిన శోధకుడైన అపవాది ఈ ప్రపంచపు మానవ సమాజాన్ని తన గుప్పిట్లో పెట్టుకుని భయంకరమైన పరిస్థితులు నాయన మానవ సమాజంపై కలిగిస్తూ ఉన్నాడు. నాయన, ఈ సమాజం ఇకనైనా కళ్ళు తెరుచుకుని క్రీస్తు బోధనల వైపు నాయన మీరు రాయించిన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ వైపు నాయన నడిపించటానికి మీరు మాకు ఇచ్చిన ఈ మహాకృపను బట్టి స్తుతులు తండ్రి. నాయన, ఈ ప్రాంతంలో మీ మాటలు తెలియపరిచి కొందరినైనా మీ వైపుకి నడిపించాలని ప్రయాసపడుతున్నాం క్రీస్తు సంఘం ద్వారా. ఈ విన్న మాటలు తండ్రి వారి హృదయాల్లో భద్రపరచండి. వారిని వారి కుటుంబాలను చల్లగా కాపాడండి. ఈ ప్రాంతంలోని ఇరుగు పొరుగు కుటుంబాలను ప్రతి ఒక్కరిని నాయన ప్రతి ఒక్కరిని కూడా చల్లగా కాపాడండి. వారి కష్టాలు, కన్నీళ్లు, బాధలు సమస్తం మీకు తెలుసు తండ్రి. నాయన, న్యాయమును బట్టి మీ చిత్తానుసారంగా వారికి అవసరతలన్నీ కూడా తీర్చమని క్రీస్తు సంఘము ద్వారా తండ్రి, కాలేజ్ ఆఫ్ బైబిల్ టెక్నాలజీగా తండ్రి ఎన్నో మాటలు నాయన సమాజానికి ప్రకటించుటకు మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి స్తుతులు తండ్రి. నాయన, సంఘం ద్వారా అనేకమైన మాటలు సమాజానికి ప్రకటించుటకు మరింత సహాయతనివ్వండి. అలాగే తండ్రి, ఈ ప్రాంతంలో మీ మాటలు వినిపించడానికి నాయన నిర్వహించిన తమ్ముడు సతీష్ని వారి కుటుంబాన్ని, సంఘమును చల్లగా కాపాడండి. చేరువచ్చిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి